తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో కురుపుడి లలితేశ్వరి 28/1/2025 బుధవారం తెల్లవారుజామున అనగా 29వ తారీఖున లలితేశ్వరి ఇంటి వెనుక అవతల షాపు వద్ద ఆమె అనుమానాస్పదంగా చనిపోవడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తామని పోలీసులు తెలిపారు. ఈ కేసులో తూర్పు గోదావరి జిల్లా ఎస్పీ కిషోర్ ఆదేశాల మేరకు అలాగే ఈస్ట్ డిఎస్పీ విద్యా మేడం పర్యవేక్షణలో కేసును 24 గంటల్లో డిటెక్టివ్ చేసి ముద్దాయిని కనుగొనడం జరిగిందని వారు తెలిపారు. దీనిలో భాగంగా ఏఐ ముద్దాయిగా గుత్తికోలు దుర్గాప్రసాద్ అతను అరెస్టు చేసి రిమాండ్కి పంపించడం జరిగిందన్నారు. దీనిలో భాగంగా ఇంకా ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదని, ఇంకా ఎవరెవరు ఉన్నారో అని వీలైనంత త్వరలో అరెస్టు చేస్తామని ఆమె తెలిపారు.
బిక్కవోలు మండల పరిధిలో పందలపాకలో ఇది 28/1/25 తేదీ రాత్రి, అంటే తెల్లవారుజాము వచ్చేసరికి మన 29 తెల్లవారుజామున బిక్కవోలులోని వెలంపేటలో ఒక వివాహిత, ఆమె పేరు వచ్చి కురుపూడి లలితేశ్వరి అనే ఆవిడ వివాహిత. ఆమె ఇంటి వెనకాల శ్రీధర్ గన్నీ బ్యాగ్స్ సంబంధించిన ఒక షాప్లో ఒక కంపెనీ అది. ఆ కంపెనీలో అనుమానాస్పద స్థితిలో, అంటే దెబ్బలతోనూ కొన్ని అనుమానాస్పదంగా ఆవిడ చనిపోవటం జరిగింది. చనిపోయి ఉండటం మనం చూసాం. దాని మీద కేసు రిజిస్టర్ చేసాం. రిజిస్టర్ చేసి మా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు నరసింహ కిషోర్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా యొక్క ఈస్ట్ డిఎస్పీ మేడం అయిన కొత్తగా వచ్చారు ఆవిడ, విద్యా మేడం గారి డైరెక్షన్స్లోనూ కేసుని 24 గంటల్లోనే డిటెక్ట్ చేసి ముద్దాయిని కనుక్కోవడం జరిగింది. దాంట్లో భాగంగా ముందుగా ముద్దాయి A1 అయినటువంటి అతను దుర్గాప్రసాద్, గుత్తికోలు దుర్గాప్రసాద్ అన్న అతను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పెట్టడం జరిగింది. సో దాంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉంది. దాంట్లో ఇంకెవరెవరు ముద్దాయిలు ఇన్వాల్వ్ అయ్యారు ఏంటి అనే కోణంలో దర్యాప్తు జరుగుతూ ఉంది. సో వీలైన తొందరగా ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి అన్ని సాక్ష్యాలతో సహా కోర్టులో పెట్టడం జరుగుతుంది.